Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు పదకొండు వందల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ecil హైదరాబాద్ నుంచి విడుదలైన నోటిఫికేషను జూనియర్ టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ కోసం మనకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్లో అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. సో పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల లోపల మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ రోజే చివరి తేదీగా ఉంది కాబట్టి మీరు వెంటనే ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మనకు డేట్ ఆఫ్ ఏజ్ లిమిట్ కానీ, క్వాలిఫికేషన్స్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకే చెక్ చేసుకుంటారు. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి ముందుగా మనము ఖాళీల వివరాలు చూసి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో E C I L dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మెయిన్ పేజ్కి వెళ్ళి సో మెయిన్ పేజీలో మనకు కెరియర్స్ పైన క్లిక్ చేసి కెరియర్స్ కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ పైన క్లిక్ చేసి మనకి నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ పైన క్లిక్ చేసి మనము ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మన వేకెన్సీలు చూసుకున్నట్లయితే మనకు ఎలక్ట్రానిక్స్ మెకానిక్కి సంబంధించి రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ రెండు వందల డెబ్బై ఐదు పోస్టులు, ఫిట్టర్ ఐదు వందల యాభై పోస్టులు, మొత్తం మనకు పదకొండు వందల పోస్టులు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి రూల్స్, అర్హతలు వాటికి సంబంధించి చూసుకుంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు junior technician on contract basis పైన ఉన్నాయి. సో ఎలక్ట్రిక్ మెకానిక్ రెండు వందల డెబ్బై ఐదు, ఎలక్ట్రీషియన్ రెండు వందల డెబ్బై ఐదు, ఫిట్టర్ ఐదు వందల యాభై, ముప్పై సంవత్సరాలు అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ప్లస్ అలవెన్సెస్ కూడా ఇస్తారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా కాంట్రాక్ట్ బేస్ పైన మనకు fixed tenure tenure contract basis పైన మొదటి నాలుగు నెలలకు తీసుకుంటారు. తర్వాత ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు అవసరాన్ని బట్టి కూడా కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైతే ఈసీఐఎల్కి సంబంధించి అవసరం ఉంటుందో అక్కడ వర్క్ చేయించుకుంటారు. సో క్యాండిడేట్స్ వచ్చేసి ఐటీఐ అనేది రెండు సంవత్సరాలు ఐటీఐ కంప్లీట్ కావాలి. అది కూడా electronics, mechanic, electrician, fitter with one year apprenticeship కూడా కంప్లీట్ కావాల్సి ఉంటుంది. సో మిన్ అదేవిధంగా one year post qualification experience అనేది కూడా అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి మనకు ఈ E C I L Electronic Corporation of India Limited ద్వారా ఈ ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన అన్ని యూనిట్లలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి ఇస్తున్నారు. వాటికి సంబంధించి ఏజ్ వచ్చేసి కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి మినిమం ఫార్టీ పర్సెంట్ డిసబిలిటీ ఉన్న వాళ్ళకి, వాళ్ళకైనా ఎక్కువ ఉన్న వాళ్ళకి పది సంవత్సరాల రిలాక్సేషన్ ఉంటుంది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మనకు document verification based on the details ప్రొవిజనల్గా short list అయిన వాళ్ళకి తీసుకుంటారు. షార్ట్ లిస్టింగ్కి మనకు క్వాలిఫికేషన్ బట్టి వెయిటేజ్ ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి sixty percent aggregate percentage ఐటీఐలో వచ్చిన సిక్స్టీ పర్సెంట్ బట్టి ఉంటుంది. రిలవెంట్ ఎక్స్పీరియన్స్ సంబంధించి ఫార్టీ మార్క్స్ ఉంటాయి. సో దానిలో one year plus apprentice experience twenty marks, five marks ఇంకా త్రీ మంత్స్కి ఒక ఫైవ్ మార్క్స్ కింద ఇస్తున్నారు. అప్ టు ఫార్టీ మార్క్స్ వరకు కలుపుతారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. తర్వాత tenth class certificates, identity proof, documents in support of I T I qualification, mark sheets అవి, so one year apprentice certificate, తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటేనే మనం అప్లికేషన్ అనేది చేసుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా ఈసీఐఎల్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతే ఉందో సో దానికి సంబంధించి ఖాళీగా ఉన్న ఉద్యోగ భర్తీ కోసం దాదాపు పదకొండు వందల ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. చివరి తేదీ మనకు పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉంది కాబట్టి అప్లికేషన్ చేసుకోండి. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.